పేదల పాలి
సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లా మహాసభలు మన ఇందుకూరుపేటలో డిసెంబర్ 7, 8 తేదీల్లో జరుగుతున్నవి. ఈ మహాసభల సందర్భంగా డిసెంబర్
చాలు చాలు, మిడిల్లో పరా.
నడవద్దు, దయచేసి సైడ్లు నడవద్దు. ఆ పాట పెట్టు. Hello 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 comrades, hello hello hello, పాట పాట, హలో, పాట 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 కామ్రేడ్స్.
సోదరి సోదరులారా, సిపిఎం పార్టీ
కొంచెం జరగాల.
भगवान एक है, हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है।
हर हिंदू पकाते हैं पुलिहारा, मुस्लिम पकाते हैं बगारा, वो पुलिहारा,
पुलिहारा, बगारा, वो पुलिहार, ये बगारा,
ये बगारा, अलग अलग है दोनों चावल
एक है। हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है।
अरे
हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है।
हर हिंदू बनाते हैं पच पुलसु, मुस्लिम बनाते हैं खच्चकट्टा, वो पच पुलसु,
పచ్చి పులుసు, పచ్చికట్ట, ఓ పచ్చి పులుసు,
ये खच्चकट्टा, अलग अलग है दोनों हिंदू एक है।
ఏ గచ్చకట్ట, अरे हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है। हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है।
हर हिंदू बनते हैं धोती, मुस्लिम बनते हैं लुंगी।
लुंगी।
वो धोती,
वो धोती, ये लुंगी।
ये लुंगी, अलग अलग है, दोनों कपड़ा एक है।
अरे हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है। हिंदू मुस्लिम अलग अलग, दोनों भगवान एक है।
हाँ, हर हिंदू थोड़ा बनते हैं पासिको, मुस्लिम थोड़ा बनते हैं सेरा, वो पासिको,
पासिको, वो बासिको,
ये सेरा,
ये सेरा।
अलग अलग है, दोनों फूलों एक है।
हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है। हिंदू मुस्लिम अलग अलग है, दोनों भगवान एक है।
हर हिंदू बोलता है मुस्लिम बोलता है मजदूर, वो कार्मिक,
वो कार्मिक,
ये मजदूर, अलग अलग है, दोनों मेहनत एक है।
ये मजदूर। हिंदू मुस्लिम अलग अलग।
పైకి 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 పైకి.
ఎత్తిన జెండాలై
పట్టిన పిడికిళ్ళే పైకెత్తిన జెండాలై
కలిసిన కంఠాలే ఎలుగెత్తిన శంఖాలై
కలిసిన జెండాలే వెలుగెత్తిన శంఖాలై
కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం.
కదిలింది అరుణ సైన్యం, బెదిరింది చీకటి రాజ్యం, ఈ చీకటి రాజ్యం. అరుణ సైన్యం.
అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు,
అధికారం ఒక వర్గం ఆట బొమ్మ కాదు,
ఐశ్వర్యం ఒక వర్గం అప్ప సొమ్ము.
జోహార్ comrade జడ్డా మస్తానయ్య గారు, జోహార్ comrade జడ్డా మస్తానయ్య గారు, సాధిస్తాం. జోహార్ అమరవీరులకు, జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah గారు, జోహార్ comrade పుచ్చలపల్లి.
తేడా లేదు. అప్పుడు స్వర్ణాంధ్రే, ఇప్పుడు స్వర్ణాంధ్రే మీ లక్ష్యం. ఏం మారలేదు, మీరు మారలేదు. కానీ మీరు మారకపోతే ప్రపంచం మిమ్మల్ని మారుస్తుంది. మిమ్మల్ని వెనక్కి వెళ్ళి తొక్కుకుంటూ వెళ్ళిపోతే ప్రపంచం ముందుకని చెప్పదలుచున్నాను. మారాల్సింది మీరు, కమ్యూనిస్టులు కాదు. మారుతున్నటువంటి పరిణామాలను అర్థం చేసుకోండి, పరిస్థితులను అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మారాలని మేము చెబుతున్నాం ఈరోజు మీకు. మీరు మారతారా లేదని రేపు పొద్దున ప్రజలు ప్రశ్నించే స్థితి రాకుండా ఈ రోజే మార్చి చూపించండి అని అడుగుతున్నాం.
కార్పొరేట్లకు ఓడిగం చేసేటువంటి రోజులు పోయినాయి. ఈరోజు ప్రపంచం అంతా ఒకవైపు పోతూ ఉంటే నేను ఇంకోవైపు పోతానంటే ఎక్కడ కుదురుతుంది? ఈరోజు ప్రభుత్వ రంగాన్ని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కార్మికులు 3 సంవత్సరాల నుంచి అక్కడ దీక్ష వదలకుండా ఇప్పుడే మనం చూసాం మన అయ్యప్ప భక్తుల్ని. వాళ్ళని మనం కొంత ఇబ్బంది కలిగించే వాళ్ళకి మనం క్షమాపణలు చెప్పాలి. వాళ్ళు 40 రోజులు 50 రోజులు చాలా పవిత్రంగా దీక్ష చేస్తారు, పట్టు వదలని విక్రమార్కులాగా దీక్ష చేస్తారు. కానీ కమ్యూనిస్టులు యావత్ జీవితం చేస్తారు ఆ దీక్ష, సమాజాన్ని మార్చే దీక్ష యావత్ జీవితం. ఇంతవరకు అక్కడ అడుగు పెట్టే దమ్ము లేదు, ధైర్యం లేదు, ప్రైవేటీకరణ చేసేటువంటి సాహసం చేయలేకపోయాడంటే అది కార్మిక వర్గ పోరాటం, కార్మిక వర్గ శక్తి. ఈరోజు ప్రైవేటీకరణ చేయాలని చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ ఆస్తులన్నీ ప్రైవేటు పరం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ విషయంలోకి వచ్చేసరికి దాన్ని ప్రైవేటు పరం చేయనీయం, మేము ప్రభుత్వ రంగంలో దాన్ని కాపాడుతామని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
జోహార్ comrade జడ్డా మస్తానయ్య గారు, జోహార్ comrade జడ్డా మస్తానయ్య, జోహార్ అమరవీరులకు, జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah గారు, జోహార్ comrade పుచ్చలపల్లి sundaraiah గారు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
కదిలిన వాళ్ళు చేతిలో కంచం చంకన్న బిడ్డతో ఊరువాడ కదిలిన వాళ్ళు, ఊరువాడ కదిలిన వాళ్ళు, ఊరువాడ కదిలిన వాళ్ళు, జీవితాలతో ఆటలు ఆడే యజమానులను ఎదురొడ్డిన వాళ్ళు, ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానేమో దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానేమో దాడిన వాళ్ళురా. లాఠీలైనా తూటాలైనా ఉద్యమ కదిలిన వాళ్ళు చేతిలో కంచం చంకన్న బిడ్డతో ఊరువాడ కదిలిన వాళ్ళు, ఊరువాడ కదిలిన వాళ్ళు, ఊరువాడ కదిలిన వాళ్ళు, జీవితాలతో ఆటలు ఆడే యజమానులను ఎదురొడ్డిన వాళ్ళు, ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానేమో దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానేమో దాడిన వాళ్ళురా.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
లాఠీలైనా తూటాలైనా ఉద్యమ పోరు వీరుల త్యాగ స్వరూపం. పోరు వీరుల త్యాగ స్వరూపం. జీవుల శాంతి పతాకం.
గుంతకెంత డబ్బు కడతావా అని అడుగుతున్నాం. ఇప్పుడు ఆ రకంగా చేస్తే మన నెల్లూరు జిల్లాలో ఎన్ని గుంతలు ఉన్నాయో, ఎన్ని గుంతలకి ఎంత టోల్ గేటు కట్టాలనో మీరు లెక్కేస్తున్నాం. ఇప్పుడు కరెంటు దగ్గరికి వచ్చింది. కరెంటు దగ్గరికి వస్తే ఏమంటున్నా అంటే నువ్వు ఎప్పుడు వాడుతున్నావు అనే దాన్ని బట్టి రేటు అని అంటున్నావు. ఏమన్నా ఛార్జీలు ఉంటాయి, పండగ ఒక రేటు, ఇప్పుడు ప్రైవేట్ బస్సులు ఉంటాయి, అది పండగ ఒక రేటు, పండగ లేనప్పుడు ఒక రేటు ఉంటాయి. రేపు పొద్దున కూడా మనకి ఏ రకంగా స్మార్ట్ మీటర్లు పెట్టి ఆ ఏ టైంలో నువ్వు వాడినావో అదే లెక్కేసి ఆ టైంకి ఒక రేటు, ఇంకో టైంకి ఇంకొక రేటు అని అంటే నీకేం చేయాలా? ఒక్క పోసినప్పుడు అంతా చేసుకోకుండా ఉండాలా, చలి పుట్టినప్పుడు అంతా చేసుకోవాలి. చలి పుట్టినప్పుడు ఏమైనా హీటర్లు పెట్టుకుంటే వేడిగా ఉండడానికి ఏమైనా తగ్గిస్తాడో, హీటర్లు పెట్టినావు కాబట్టి నీకు వేస్తానని చెప్పి వాయి కొడతాడో నాకైతే ఇలా జరుగుతాము.